హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మన యూఎన్ఆర్ ఛానల్ ఆదరిస్తున్న ప్రేక్షకులకి అలాగే సబ్స్క్రైబర్లకి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు మీ ముందుకు two top quality the best quality కోడి పుంజులు సేల్కి రావడం జరిగింది. మీరు వీడియోలు చూస్తుంది రసంగి పుంజు. హైట్ విషయానికి వస్తే ఇరవై ఒకటి, వెయిట్ విషయానికి వస్తే రెండున్నర కేజీ. దీని వయసు విషయానికి వస్తే పద్నాలుగు నెలలు. దీని ధర విషయానికి వస్తే నలభై వేల ఐదు వందల రూపాయలకి చెప్తున్నారు. కొద్దిపాటిగా డిస్కౌంట్ కూడా ఉంటుంది. మీరు వీడియోలు చూస్తున్నారు కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు వీడియోలు చూస్తున్న కోడిపుంజు కలర్ విషయానికి వస్తే కక్కెర. హైట్ విషయానికి వస్తే ఇరవై మూడు, వెయిట్ విషయానికి వస్తే నాలుగు కేజీలు. దీని వయసు విషయానికి వస్తే పదహైదు నెలలు. దీని కాస్ట్ విషయానికి వస్తే పద్నాలుగు వేల రూపాయలుగా చెప్తున్నారు. మీరు వీడియోలో చూస్తున్న కోడిపుంజు కలర్ విషయానికి వస్తే కాకి. హైట్ విషయానికి వస్తే ఇరవై రెండు, వెయిట్ విషయానికి వస్తే మూడు కేజీలు. అలాగే దీని వయసు విషయానికి వస్తే పన్నెండు నెలలు. అలాగే దీని ధర విషయానికి వస్తే ఐదు వేల ఐదు వందల రూపాయలుగా చెప్తున్నారు. కొద్దిపాటిగా డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఆల్ ఇండియా ట్రాన్స్పోర్ట్ చేయగలరు బ్రదర్ గారు. బ్రదర్ గారు నెంబర్ టైటిల్ పడుతుంది, కాల్ చేయండి. మీరు వీడియోలో చూస్తున్న కోడిపుంజు కలర్ విషయానికి వస్తే పచ్చకాకి పెట్టమారు. హైట్ విషయానికి వస్తే ఇరవై రెండు, వెయిట్ విషయానికి వస్తే మూడు కేజీలు. అలాగే దీని వయసు విషయానికి వస్తే పద్నాలుగు నెలలు. దీని ధర విషయానికి వస్తే ఐదు వేల ఐదు వందల రూపాయలకి చెప్తున్నారు. కొద్దిపాటిగా డిస్కౌంట్ కూడా ఉంటుంది. బ్రదర్ గారు నెంబర్ టైటిల్ ఇవ్వండి, కాల్ చేయండి. అలాగే చాలామంది మీరు వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని హైప్ బటన్ నొక్కండి. మీరు వీడియోలు చూస్తున్న కోడి పుంజు కలర్ విషయానికి వస్తే రసంగి డేగా. హైట్ విషయానికి వస్తే పద్దెనిమిది, వెయిట్ విషయానికి వస్తే రెండు కేజీలు. అలాగే దీని వయసు విషయానికి వస్తే పన్నెండు నెలలు. దీని ధర విషయానికి వస్తే మూడు వేల రూపాయలు. కొద్దిపాటిగా డిస్కౌంట్ కూడా ఉంటుంది. బ్రదర్ గారు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తారు. కావాల్సిన వారు బ్రదర్ గారు నెంబర్ టైటిల్ కాల్ చేయండి. అలాగే మీ దగ్గర పుంజులు పెట్టలు ఏవైనా అమ్మకాలనుకుంటే మన ఛానల్ ద్వారా సేల్ చేయబడును. మన ఛానల్ ఉన్న వాట్సాప్ నెంబర్కి వీడియోస్ ఫోటోలు సెండ్ చేయండి. మీరు వీడియోలు చూస్తున్న కోడి కలర్ విషయానికి వస్తే కోడికాకి. హైట్ విషయానికి వస్తే ఇరవై రెండు, వెయిట్ విషయానికి వస్తే మూడు కేజీలు. అలాగే దీని వయసు విషయానికి వస్తే పదహారు నెలలు. అలాగే దీని ధర విషయానికి వస్తే ఐదు వేల రూపాయలు. మీరు వీడియోలు చూసిన పుంజులు వాటికి పెట్టిన ధరలు మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని హైప్ బటన్ ఆన్ చేయండి. Thank you for watching.